సంధ్య థియేటర్లో జరిగిన ఘటన గురించి అల్లు అర్జున్ను పోలీసులు విచారిస్తున్నారు. విచారణలో కీలక అంశాలు ప్రస్తావించనున్నారు చిక్కడపల్లి పోలీసులు. మొత్తం పద్దెనిమిది నుండి ఇరవై ప్రశ్నలతో జాబితా రెడీ చేసినట్టు తెలుస్తోంది. ప్రధానంగా థియేటర్కి వస్తున్నట్టు మీరు ఎవరికి సమాచారం ఇచ్చారు? రోడ్ షోకు అనుమతి తీసుకున్నారా లేదా? పర్మిషన్ నిరాకరించినట్టు మీకు ఎవరూ చెప్పలేదా? మీ కుటుంబ సభ్యులు ఎవరెవరు థియేటర్కొచ్చారు? రేవతి చనిపోయిన సంగతి మీకు థియేటర్లో ఉన్నప్పుడు తెలీదా? ఏసీపీ, సీఐ మిమ్మల్ని కలిసింది నిజం కాదా? ఇటువంటి ప్రశ్నలు సంధిస్తున్నారని తెలుస్తోంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి అందిస్తారు.
మెయిన్గా ఏదైతే ప్రెస్ మీట్లో రిలీజ్ చేసినటువంటి పది నిమిషాల వీడియో ఏదైతే ఉందో దాని ఆధారంగా ఖచ్చితంగా పోలీసులు మాత్రం అల్లు అర్జున్ని విచారిస్తూ ఉన్నారు. ఇప్పటికీ దాదాపు గంటన్నర కావస్తోంది. అల్లు అర్జున్ని చిక్కడపల్లి పోలీసులు డీసీపీ ఆకాంక్ష యాదవ్తో పాటుగా ఏసీపీ రమేష్ కుమార్, సిఐ ఈ ముగ్గురు కూడా విచారిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆ సమయంలో థియేటర్ దగ్గర ఉన్నటువంటి పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ విచారణలో ఉండి పూర్తిగా అల్లు అర్జున్ని ప్రశ్నిస్తున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ వద్ద భారీ పోలీ పోలీస్ బందోబస్తు కనిపిస్తా ఉంది, భద్రత కనిపిస్తా ఉంది. మరొక వైపు అల్లు అరవింద్ తో పాటు అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డి కూడా ఇక్కడే ఉన్నారు. వాళ్ళకి లోపలికి అనుమతించినటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఆ అడ్వకేట్ సమక్షంలో ఈ క్వశ్చన్లు అయితే కొనసాగుతున్నాయి. ప్రధానంగా పోలీసులు ప్రెస్ మీట్ ద్వారా రిలీజ్ చేసినటువంటి వీడియో ఏదైతే ఉందో అల్లు అర్జున్ ఆర్టీసీ క్రాస్ రోడ్డుకు వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ కావచ్చు, అంతేకాకుండా మరొక వైపు ఆ వెహికల్లో నుంచి బయటికి అంటే ముందుగా వాళ్ళ కుటుంబ సభ్యులు లోపలికి వచ్చారు థియేటర్ దగ్గరికి. కుటుంబ సభ్యులు వచ్చినటువంటి ఆ వెహికల్స్ టైమింగ్స్తో పాటు అల్లు అర్జున్ ఆర్టీసీ క్రాస్ రోడ్డుకి వచ్చినటువంటి టైమింగ్స్, అతను కారులో నుంచి పైకి లేచి అక్కడ ఉన్నటువంటి ఫ్యాన్స్కి అభివాదం చేశారు. ఆ తర్వాత థియేటర్ లోపలికి వచ్చి బాల్కనీలోకి వెళ్ళేది, బాల్కనీలో అప్పర్ సీట్ అప్పర్ బాల్కనీకి వెళ్ళిన తర్వాత అతనికి వచ్చినటువంటి ఆ సీట్, ఆ తర్వాత ఆ ఏ టైంకి వచ్చారు లోపలికి, ఏ టైంలో కూర్చున్నారు, ఇవన్నీ కూడా చాలా క్లుప్తంగా ఆ వీడియోలో పొందుపరచడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ వీడియోని ఖచ్చితంగా ముందుంచి ఈ అంశాలన్నిటికీ సంబంధించి కూడా ప్రశ్నించబోతూ ఉన్నారు. ఎందుకంటే ప్రధానంగా అల్లు అర్జున్ చేసింది ఒకటే ఆరోపణ, అది కూడా తనకి పోలీసులు వచ్చి ఎటువంటి సమాచారం ఇవ్వలేదు, రేవతి చనిపోయినటువంటి విషయం తనకు తెలియదని చెప్పేది పదే పదే ప్రెస్ మీట్లలో ఆయన ప్రస్తావించారు. కాబట్టి ప్రస్తుతం ఆ అంశాలకు సంబంధించి ప్రస్తుతం పోలీసులు మాత్రం అతన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎందుకంటే అతను ఏ ఎన్ని గంటల ప్రాంతంలో వెళ్ళాడు, మెయిన్గా ఏదైతే ఈ అతను వస్తున్నటువంటి విషయాన్ని ఆ థియేటర్ వాళ్ళకి తాము ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చామని చెప్పారు కాబట్టి ఏ అంటే ఎప్పుడు ఇచ్చారు ఇన్ఫర్మేషన్ సంబంధించి, అంతేకాకుండా పోలీసుల దృష్టికి ఈ విషయం తెలిసిన తర్వాత ఆ ఏదైతే రిజెక్ట్ చేశాను అనే అంశం వీళ్ళ అల్లు అర్జున్కి దృష్టికి వెళ్ళిందా లేదా, ఎక్కడ కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది, అంతేకాకుండా తాను అంత పబ్లిక్ ఉన్న తర్వాత కూడా రావడము, వచ్చిన తర్వాత నేను ఎందుకు వస్తానంటూ కూడా తెలిసి నేను ఎందుకు ఆ పరిసర ప్రాంతాల్లోకి వస్తానంటూ ప్రెస్ మీట్ ద్వారా అల్లు అర్జున్ తెలిపారు. కాబట్టి ఈ పూర్తి అంశాలకు సంబంధించి ఏదైతే తాను పర్మిషన్ తీసుకున్నాను అని ఒకవైపు చెప్పడము, పోలీసులు దాన్ని రిజెక్ట్ చేశామని చెప్పేసి పోలీసుల వర్షన్ వినిపించడం, వీటన్నిటికీ సంబంధించి అంతేకాకుండా థియేటర్ టైమింగ్స్, అతను వచ్చినటువంటిది, ఫ్యామిలీ మెంబర్స్ వచ్చినటువంటివి, ఇవన్నీ కూడా అల్లు అర్జున్ ఇప్పుడు ప్రస్తుతం ఆ ప్రశ్నిస్తూ ఉంటారు.